శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సీతారామచంద్రస్వామి వారి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. kamareddy మున్సిపల్ పరిధిలోని 1వ వార్డు కౌన్సిలర్ గడ్డమీది రాణి మహేష్ ఆధ్వర్యంలో శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవాలయంలో ఉదయం నుండి ఆలయ అర్చకులు విశేష పూజలు నిర్వహించారు. అనంతరం కళ్యాణ మండపంలో స్వామివారికి కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవం చూడడానికి భక్తులు వందల సంఖ్యలో రావటం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా municipal vice chairperson Urudonda Vanitha Ravi హాజరై శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. భక్తుల సమక్షంలోనే మున్సిపల్ వైస్ చైర్పర్సన్ వనితా రవి మాట్లాడారు. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవాలయం అభివృద్ధి కొరకు 50,000 రూపాయలు ఇవ్వటం జరిగిందని తెలిపారు. మొట్టమొదటిగా 1వ వార్డు శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని దర్శించుకోవటం జరిగిందని, వార్డులోని ఎలాంటి సమస్యలు ఉన్నా కౌన్సిలర్ రాణి మహేష్ చెప్పాలని, 1వ వార్డు అభివృద్ధి కొరకు తన వంతుగా ఎప్పుడూ వార్డు అభివృద్ధి కొరకు, దేవాలయం అభివృద్ధి కొరకై తన వంతు ఎల్లవేళలా మీకు అండగా ఉంటానని అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలను తెలియజేశారు.
ఎందుకంటే అన్న మా చిన్న పిలుపు మేరకు పిలవగానే వచ్చినందుకు చాలా ధన్యవాదాలన్న. మీ సహకారం ఎల్లవెల్లలా మా వడ్లూరు గ్రామం ఫస్ట్ వారిని ప్రత్యేకంగా గుర్తుంచుకొని మాకు ఖచ్చితంగా సహకరించాలని, ముందు ముందు ఈ భగవంతుడు ఈ సీతారామచంద్రుడు మీకు ఎల్లవెల్లలా ఉంటాడని మనస్ఫూర్తిగా మా వడ్లూరు గ్రామం తరఫున దాన్ని ఎక్కడ కూడా మన భద్రాద్రిలో ఏ టైంకి కళ్యాణం అవుతుందో ఈ రాముడు అంతా శ్రేష్టంగా ఉంటాడు కాబట్టి మీరు కూడా మీకు అనుకున్నది కూడా మీరు కాబోయే చైర్మన్ గా నెక్స్ట్ మీరు చూస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. చాలా ధన్యవాదాలు. ఇప్పుడే మీరు నిన్న రాగానే.